देशान की गानता भारतीय जनतन देशाण की गानता जय जपी जिंदाबाद जय जपी जिंदाबाद हर एक पदक की जय भारतीय जनतन देशाण की गानता इसकी रक्षा कर करेगा कर करेगा हम करेगा हम करेगा इसकी रक्षा कर करेगा कर करेगा हम करेगा हम करेगा चल चल भारत माता भारत माता जय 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 سنڌنگاري نايڪا چون پڙهڻي وسوڙڪاري نايڪا چون پڙهڻي لوڪي چاھن ٿا آيو آيو ڇا ٿيندو ڇا சத்யா சத்யா இல்ல ஏமு நீ காரணம் இல்லை మాటలు కూడా చేష్టలు అని ఆ ప్రజలు అర్థం చేసుకుని గట్టిగా బుద్ధి చెప్తారు ఎలక్షన్లలో పాతాళానికి పడిపోయిన పరిస్థితి మహారాష్ట్రలో మోదీ గారి నాయకత్వంలో అమలవుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఓటు వేసి అభివృద్ధి బాటలో మేము నడుస్తాం ఆ రక్త సారథి బాటలో మేము నడుస్తామని ముందున్నారు మహారాష్ట్ర ప్రజలు ప్రచారం చేసితో అక్కడక్కడ పాపం ఎక్కువైనా పైసలు పోకుండా మంచిగా ఉండదేమో కొన్ని ఎట్లు ఎక్కువ వస్తున్నారేమో పోయి ఆరు గ్యారంటీలు ఆరు గ్యారెంటీలు అన్నాడు స్వయాన వాళ్ళ నేషనల్ ప్రెసిడెంట్ ఖర్గే గారే చెప్పిడు అమలు చేయని గ్యారంటీలు అమలు చేయని మాటలు చెప్పగలరా నాయనా అని మంచి చివాట్లు పెట్టిండు అయినా కూడా వీళ్ళు తిన్నరా పొయ్యి సారా మాట్లాడుతూనే ఉన్నారు మాట్లాడుతూనే ఉన్నారు ప్రజలు చాలా వివేకవంతులు అయింది పక్కనే కర్ణాటకలో చూస్తున్నారు చూసిండు ఇక్కడ తెలంగాణలో చూస్తున్నారు చూసిండు మరికి పక్కనే ఉంది కదా మహారాష్ట్ర అక్కడ ప్రజలు వంటి గమనించారు కదా గమనించి మంచిగా సర్వేలాల్చి వాద పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున మోదీ గారి నాయకత్వానికి ఓట్లు వేసి ఇతి కూటమికి అత్యధికంగా మూడు నాలుగు దశాబ్దాల నుండి లేనటువంటి మెజారిటీని మహారాష్ట్రలో ఈరోజు తెచ్చిపెట్టారు మహారాష్ట్ర ప్రజలు ఈ సందర్భంగా మహాయుధి కూటమి కార్యకర్తలందరికీ బీజేపీ కార్యకర్తలందరికీ హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఏనాథ్ హిందే గారికి ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారికి అజిత్ పవార్ గారికి వీరందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలంగాణ ప్రజలు ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు ఏదైతే మోసపూరిత గ్యారెంటీలు అని చెప్పి మనం అష్ట కష్టాలు పడేలాగా దేశంలో బెల్లం మీరు నుంచి పొయ్యిల పడ్డ పరిస్థితి తెలంగాణ ప్రజలకు ఈరోజు వచ్చింది కానీ రానున్న రోజులు మాత్రం బీజేపీ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అక్కడ మహారాష్ట్రలో ఫామ్ అయింది డబుల్ ఇంజన్ సర్కార్ ఇక్కడ కూడా రానున్న రోజుల్లో తప్పకుండా ప్రజలు డబుల్ ఇంజన్ సర్కార్కి ఓటు వేస్తారు డబుల్ ఇంజన్ సర్కార్ని తీసుకొస్తారు అభివృద్ధి శ్రేయస్సుకు ఏదైతే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నాయకులు కార్యకర్తలు అందరూ పనిచేస్తూ ఉన్నారో వారి అభివృద్ధి సంక్షేమ ఫలాలు వారి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఏవైతే ఎక్కడికక్కడ అమలు అవుతూ ఉన్నాయో బీజేపీ ఉన్న రాష్ట్రాలలో అవన్నీ గమనించి తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది డబుల్ ఇంజన్ సర్కార్ భారతీయ జనతా పార్టీ సర్కార్ అని మరొక్కసారి తెలియజేస్తూ ఉన్నాను వికసిత్ భారత్ దిశగా మహారాష్ట్ర ప్రజలు అడుగు వేశారు తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలు అడుగు వేస్తారని తెలియజేసుకుంటూ ఈరోజు ఎక్కడికక్కడా కూడా కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు మరొక్కసారి మహారాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాభినలు మంచి నిర్ణయం తీసుకొని అభివృద్ధి బాటలో ప్రయాణిస్తూ ఉన్నారు మరొక్కసారి కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఈ రోజున జగిత్యాల జిల్లా ఏర్పాటు ఉన్నటువంటి జగిత్యాల పట్టణంలో మహారాష్ట్రలో మహాయుత తుండమి మోదీ గారి నాయకత్వంలో భారీ మెజారిటీ సంపద ముందు రోజులు ఖచ్చితంగా ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు అబద్ధపు గ్యారంటీలు చెప్పి ఏదైతే రైతులను యువకులను మహిళలను మరీ ముఖ్యంగా విద్యార్థులను మోసం చేస్తూ వస్తుంది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అక్కడ మహారాష్ట్రలో ఏదైతే జరిగిందో ఇక్కడ తెలంగాణలో కూడా రానున్న రోజుల్లో అదే జరుగుతుందని మరొకసారి తెలియజేసుకుంటూ ఇచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరీ ముఖ్యంగా మీడియా మిత్రుల మా సోదరులందరికీ